బాబు గారు, అమ్మగారు బాగున్నారా?
బాగున్నారు మూర్తి.
ఎరా రాస్కెల్, గీరడానికి నేనేమైనా లాటరీ టికెటా?
ఇలాంటి మనుషులకి
పట్టపగలే
ఇలా ముట్టుకుంటే ఏమొస్తుందో వాళ్ళకి.
ఇడియట్.
ఏంటి పిక్ పాకెట్ కేసా?
లేదు, ఈ ఏరియాలో ఒక రౌడీ గ్యాంగ్ ఉంది. బస్సులో వచ్చే పోయే అమ్మాయిల మీద ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తుంటారు. వాళ్ళకి ఇదే పని అయిపోయింది. ఈ రోజు ఆ గ్యాంగ్ లో ఒకడు సరిగ్గా దొరికిపోయాడు. వాణ్ణి కొట్టిన దెబ్బలకి నా చెప్పు కూడా తెగిపోయింది.
అవునవును, ఇలాంటి వాళ్ళని కొట్టడానికి ఒక చెప్పు చాలదు. వాళ్ళంతా బేవర్స్ ఫ్యామిలీ నుంచి వచ్చినోళ్ళు. వాళ్ళకి ఇంకా బుద్ధి రావాలంటే తీసుకెళ్లి పోలీసులకు అప్పగించాలి.
అందుకే తలా ఒకటి తగిలించారు.
ఆగండి, కొడతారండి. నేను చెప్పేది నేను కావాలి పట్టుకోలేదని చెప్తున్నానా? అమ్మాయి మీరు ఎవరు అనుకున్నారు?
వీడితో మాట్లాడండి సార్, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళండి.
నువ్వేదో కాలేజీకి వెళ్తున్నావు, బాగా చదువుకొని కుటుంబాన్ని కాపాడతావనుకుంటే ఇలా బస్టాపుల వెంట తిరిగి తన్నులు తినొచ్చావేమిట్రా?
మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారమ్మా.
అయితే నిన్నెందుకు కొట్టారా?
అక్క, అది వాళ్ళేదో పొరపాటుగా.
రేయ్, నాకంతా తెలుసురా. నేను కానీ అక్కడికి రాకపోతే నువ్వు ఈ పాటికి పోలీస్ స్టేషన్ లో ఉండేవాడివి. బస్సులంటే పడి నువ్వు చేసే పోకిరి పనేంటో అక్కడ తెలుసుండేది.
హాయ్ హాయ్.
ఎరా, నన్ను పొద్దున్నే ఉమెన్స్ కాలేజ్ దగ్గర బస్ స్టాప్ రమ్మని నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
రే, పొజిషన్ అర్థం చేసుకో.
ఏంట్రా పొజిషన్? పొద్దున్నే 10 గంటల అక్కడికి వచ్చి పొజిషన్ లో నుంచున్నాను తెలుసా?
రేయ్, వాడు అమ్మాయిల చుట్టూ తిరుగుతుంటే మంచి ఫ్రెండ్ అనేవాడే నువ్వు బుద్ధి చెప్పాలి గాని నువ్వు కూడా వాడితో పాటు తిరుగుతావట్రా? సిగ్గులేదు.
ఎరా, వీళ్ళకి మ్యాటర్ మొత్తం తెలిసిపోయిందా?
అసలు మీ గ్యాంగ్ లో చేరే ఏం తెలియని మా తమ్ముడు ఇలా చెడిపోయాడు.
గ్యాంగ్? అవునులే, మేమేమో ఫ్లైట్ లో హైజాక్ చేసి గ్యాంగ్, మీ వాడేమో ప్యారెక్స్ తాగి గ్యాంగ్ కదా. మాతో తిరిగి మీ వాడు టెర్రరిస్ట్ అయిపోయాడే. ఊరుకో అక్క, నేను నీకు చెప్తానే ఉన్నాను, ఈ సిటీలో ఒక అమ్మాయి ఫోటో, ఫోన్ నెంబరు, అడ్రస్ దొరికినా పట్టుకోవడం కష్టం రా అని. అసలు మేకప్ లేకుండా బయటకు వస్తే గుర్తుపట్టడం మరీ కష్టం రా అని చెప్పాను. వాళ్ళ ఇంట్లో కూడా అప్పుడప్పుడు వాళ్ళు గుర్తుపట్టలేరంట. వీడికి ఇవన్నీ తెలుసు కూడా. ఈయన గారు ట్రైన్ లో ఒక అమ్మాయిని చూశాడంట. ఆవిడ గారు మేము నెతికి పట్టుకోవాలంట. ఆవిడ గారి పేరు కూడా ఈడికి తెలదంట. ఎన్ని తెలివితేటలో. ఓహో, తమరు బెదర్ కదా, యాజిటీస్ గా వచ్చేసినట్టున్నాయి. అమ్మాయి ఈడు అమ్మాయి కోసం సేల్స్ మెన్ కూడా అయిపోయాడు. మేకప్ కిట్లు, మెడిమెక్స్ సోపులు, వాషింగ్ లోషన్లు, టాయిలెట్ డ్రెస్లు ఇవన్నీ మెల్లో వేసుకుని ఇంటింటికి తిరుగుతున్నాడు. ఇప్పటికీ మించిపోయింది లేదు. వాడిని బయటికి వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే కూర్చోబెట్టి సమయానికి టీ ఇచ్చి చదివించండి. మాకు తప్పుద్దా? మేము అమ్మాయి ఎక్కడున్నా సరే నెతికి తీసుకొచ్చి మీ ముందు నిలబెడతాం. మీరే మీ చేతులతో వాళ్ళిద్దరి చేతులు కలపండి. మీకేమన్నా పనుంటే చెప్పండి, మేము మా చేతులతో వాళ్ళిద్దరిని కలుపుతాం. అంతే కదమ్మా?
నాకు తెలియకుండా ఇంత నాటకం నడుపుతున్నావురా?
రైట్ లో వాసిపోయింది సిస్టర్. అమ్మేంటి చేతులు కలపమంటే చేయి చేసుకుంది?
రేయ్, నువ్వు వాడి ఫ్రెండ్వా బ్రోకర్వా?
ఎంత మా నాన్న బోకర్ అయితే మాత్రం నన్ను కూడా బోకర్ అంటారే? మా చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా? లెఫ్ట్ లో కూడా వాసిపోయిందిరా.
ఒరే, నేను అనవసరమైన విషయాలు ఎక్కువ చెప్పానంటావా? కాదురా, నేను చాలా తెలివైనోడిని. మన ఇద్దరం ఆ బొంబాయి అమ్మాయి కోసం బిచ్చగాళ్ళు వేసుకుని ఇంటింటికి వెళ్ళి అమ్మ అన్నం పెట్టండి అమ్మ బదులు అమ్మ బొంబాయి అమ్మాయి ఉందా అమ్మ అని అన్నాం కదరా. అది చెప్పానా?
ఇప్పుడు చెప్పావు కదరా.
రే ఏంట్రా కుటుంబం అంతా కలిసి కుమ్మేస్తున్నారు? గొప్ప ఫ్యామిలీ రా బాబు. అమ్మ చూస్తే రుబ్బురోలు, అక్క చూస్తే చీపురు పుల్ల, ఇవన్నీ సాలవనట్టు ఏదో ప్యాలెస్ కాపలా కానీ గజ్జకొక్కోటి.
అయ్యో అక్క,
రేయ్, దూరంగా ఉండు. అడ్రస్ తెలియని అమ్మాయి కోసం అమెరికాలో సీట్ దొరికినా ఇంకా వీసాకు అప్లై చేయలేదు వీడు.
నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నావు, ఎందుకురా ఇలా చేస్తావు?
మరీ అంత ఎక్కువ నమ్మకం పెంచుకుంటే ఇలాగే జరుగుద్ది. రేయ్, నేను చదువుకున్న బుక్స్ తోనే నువ్వు చదువుకున్నావు, కానీ నాకు లేని తెలివితేటలు నీకెలా వచ్చాయిరా? వీడు ఇంత తొందరగా మారతాడనుకోలేదమ్మా.
వాడు అచ్చం మీ నాన్నలాగేనే. మొదట్లో ఆయన ఇలాగే తిరిగేవారు, పెళ్ళయ్యాక మారారు.
చెప్పిన వెంటనే ఎలా మారిపోయాడో చూడమ్మా. నిజంగానే సేల్స్ రేప్ లాగా సూట్ కేసు పట్టుకుని అమ్మాయిని సైట్ కొట్టేది మంచి ఐడియానే.
కరెక్ట్ గా అమ్మాయిలకి నచ్చే ఐటమ్స్ అన్ని కొనిపెట్టుకున్నాడు. ఇలాంటి విషయాల్లో కుర్రాళ్ళు చాలా గట్టివాళ్లే.
ఇంకో సంవత్సరం వరకు మనం సోపు, లిప్స్టిక్, పౌడర్ కొనక్కర్లేదమ్మా.
అబలపై పోలీస్ స్టేషన్లో అత్యాచారం. విచారణ పేరుతో ఒక ఎస్ఐ నలుగురు పోలీసులు కలిసి ఓ అమ్మాయిని రేప్ చేసిన వైనం. ఏమిట్రా మీ వాళ్ళు ఇలా తయారయ్యారు?
సార్
కొంపతీసి వీళ్ళేనా?
ఏంటి
ఈ పాంప్లెట్లో ఒక చిన్న ప్రాబ్లం సార్.
మీరు వెళ్ళండి
సార్.
ప్రీతి, ఏంటిది?
పాంప్లెట్.
ఇంటి పరువుని ఇలాంటి పాంప్లెట్స్ తో రోడ్డుకి ఎక్కిస్తున్నావా?
ఏంట్రా అది?
మీరే చదివి చూడండి.
మోడర్న్ లవర్స్ ని కలపండి, టైటాన్ వాచ్ గెలుపొందండి. జూలై 20వ తేదీ ముంబై నుంచి సికింద్రాబాద్ వస్తున్న Dadar express coach number S6 seat number 61లో అతన్ని నేను చూశాను.
అప్పటి నుంచి ప్రతి కాలేజీ ప్రతి వీధి తిరిగి తిరిగి అలసిపోయాను. అతను మీరే అయితే ఈ కింది నెంబర్కి ఫోన్ చేయండి. ఒకవేళ మీ ఫ్రెండ్ అయితే మాకు తెలియజేయండి. అతను ఆచూకీ తెలిపిన వారికి టైటాన్ వాచ్తో పాటు మా పెళ్లికి రేమండ్ ప్యాంట్ షర్టు కూడా బహుమతిగా ఇస్తాం. ఇట్లు ప్రీతి గేర స్వీటీ. ఈ చెత్త ఐడియా స్వీటీ ఇచ్చిందా?
ఆ రోజు నన్ను చీట్ చేసి మీరు టెలిషాపింగ్కి వెళ్ళినప్పుడే ఎలాంటిదేదో జరుగుతుందని నాకు డౌట్ వచ్చింది.
ఆహా, ఆ రోజే డౌట్ వస్తే చెప్పకుండా ఈ రోజు దాకా ఏం చేస్తున్నావు?
ఆవిడ టైం ఎక్కడ ఉందిరా? మేకప్ వేసుకోవడానికి లిప్స్టిక్ పూసుకోవడానికి సరిపోతుంది. నాన్ సెన్స్.
ప్రీతి, నీ గురించే మాట్లాడుతున్నావు, నోరు మూసుకుని ఏంటర్థం? వాడంటే నీకు అంత పిచ్చా?
అవును.
ఇంకోసారి ఇలా చేస్తే కాళ్ళు విరగొట్టి ఇంట్లో కూర్చోబెడతాను, జాగ్రత్త. నాన్న.
నువ్వు ఊరుకో, తర్వాత మాట్లాడుకుని నువ్వు ఊరుకో. వెళ్ళు వెళ్ళు.
నీ ఐడియా వినటానికి ఫూలిష్ గా ఉంది.
అసలు అతను ఇక్కడికి వస్తాడని ఎలా అనుకుంటావే?
తను ఖచ్చితంగా ఇక్కడ ఉంటాడు. నాలాగే తనకు కూడా క్రికెట్ అంటే ఇష్టం.
ఇలాగే అతనికి ఇష్టమైన చోట్లన్నీ వెతికావు, ఎక్కడా కనబడలేదు. అసలు ఇక్కడ ఉంటాడని ఏంటి గ్యారంటీ? ఒకవేళ ఉన్నా అతన్ని ఎలాగే వెతికి పట్టుకోవడం?
తను నాలాగే ఇక్కడే ఎక్కడో వెతుకుతుంటాడు.
ఇంకోటి తింటావా? ఇదిగో తీసుకో.
సోనీ, ఈ బాల్ డెఫినెట్ గా సిక్స్.
కిస్సా?
నిన్న నా బాయ్ ఫ్రెండ్ సినిమాకి తీసుకెళ్తాన్ని రూమ్ తీసుకెళ్ళాడు. కరెక్ట్ గా ఆ టైంలో కరెంట్ పోయింది. ఏంటే ఏమైంది?
అరే మామ, ఎవరు అమ్మాయి నిన్నే చూస్తుంది?
ఏమో.
వీడేనా? చిచి.
చీయా.
సరే.
ఏంట్రా, మనం ఏ అమ్మాయికి నచ్చట్లేదు.
ఏమోరా.
అక్కడ కూర్చుంటాను.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
చెప్పేది అలా కూర్చుంటాను.
ఎన్నిసార్లు చెప్తావు? వెళ్ళమంటుంటే.
Excuse me.
ప్రీతి, నేను చాలా అలసిపోయానే, ఇంకా నా వల్ల కాదు. ఇంకా ఒక్క ఓవర్ ఉంది, జనమంతా మన పైన పడేలోగా బయట పడ్డం మంచిది.
Yes sir.
ఓ పని చేద్దామా? అందరూ వెళ్ళేదాకా ఉండి చూసి వెళ్తామా?
ఈ స్టేడియం కట్టినప్పటి నుంచి ఇక్కడే పనిచేస్తున్నా. తమరికి ఏ డౌట్స్ వచ్చినా నన్ను అడగండి.
India 264 for 8 from 48.2 overs. In comes the bowler. Sandeep Singh is whacked towards mid-on. It's got the boundary. Yes, it's a four. Exactly what the doctor ordered.
నేను ఎక్కడ తగలడ్డాడో ఏమిటో. ఎక్స్క్యూజ్ మీ సార్, మా మేనేజర్ గారు, ఏసీపీ గారు, మొత్తం స్టేడియం అంతా.
సార్, స్టేడియంలో ఎవరో బాంబు పెట్టారు సార్. మ్యాచ్ అయిపోయేలోపు అది పేలుతుంది సార్. మీరందరూ కోఆపరేట్ చేస్తే ఎవరికి ఏ ప్రమాదం రాకుండా మేము కాపాడతాం.
ఏయ్, నీకు పిచ్చి పట్టిందా? నేను 2 బస్సులు మారి ఇంటికి వెళ్ళాలి. కావాలంటే నువ్వు మ్యాచ్ చివరి దాకా ఉండి పెవిలియన్ అంతా ఊడ్చిరా, అప్పుడు కానీ నీకు బుద్ధి రాదు.
What do we have now? India requires 10 out of 5 balls. Yuvraj facing his whacked it. It's gone all over. Yes.
ఏంటి సార్ మీరు చెప్పేది? మ్యాచ్ అయిపోవడానికి ఇంకో 5 నిమిషాలు మాత్రమే టైం ఉంది. స్టేడియంలో మొత్తం 30,000 మంది క్రౌడ్ ఉన్నారు. ఇంతమందిని ఎలా కాపాడగలరు? Impossible sir.
అది కాదు సార్,
ప్లీజ్ మెల్లగా మాట్లాడండి. ఎవరికి తెలియకుండా మా బాంబ్ స్క్వాడ్ వచ్చి బాంబుని డిస్పోజ్ చేస్తారు.
4 runs to win, 2 balls to go. India desperately requires a boundary. Yuvraj Singh cuts his feet to the fielder at point. It's racing towards the boundary line. Yes, it's crossed the road. India has won. What a
Sir, India win sir.
Janaki, నేనే స్టేడియం అసిస్టెంట్ మేనేజర్ రామశాస్త్రిని. నీ మొగుణ్ణి. నువ్వు ఎక్కడున్నా వెంటనే పిల్లలు తీసుకుని మెయిన్ గేట్ దగ్గర తగలడు. ఎవడో చండాలుడు స్టేడియంలో బాంబు పెట్టాడట. హాయిగా ఇంటి దగ్గర టీవీలో చూసి తగలడానికి ఫ్రీ పాస్ వచ్చిందని.
వాడెవడో ఇప్పుడే బాంబు పెట్టేలా? క్రౌడ్ లో ఒకడు అతనిలాగే ఉన్నాడే.
నెక్స్ట్ టైం బాంబు పెట్టేటప్పుడు నేను అడిగి పెట్టమంటాలే. నా లవర్కి నేను ఒక్కదాన్నే ఉన్నానే. రావే.
నేను చెప్పేది వినవేంటి? అతను ఇక్కడే ఉన్నాడే.
నోరు మూసుకున్నా కదా.
Leave me.